తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. ఇక మిగిలిన అభ్యర్థులంతా ఎన్నికల బరిలో ఉంటారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఎంతమంది అభ్యర్థులు పోటీలో ఉన్నారో ఇప్పుడు చూద్దాం.
ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. దీంతో కొందరు తమ నామినేషన్లను విత్డ్రా చేసుకోగా మరికొందరి నామినేషన్లను ఈసీ తిరస్కరించారు. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను మొత్తం నాలుగు వేల రెండు వందల పది నామినేషన్లు దాఖలు కాగా ఇప్పుడు రెండు వేల ఏడు వందల ఐదు మంది బరిలో నిలిచారు. తిరుపతి అసెంబ్లీ స్థానానికి అత్యధికంగా నలభై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. చోడవరంలో అత్యల్పంగా ఆరుగురు బరిలో నిలిచారు. ఏపీలో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఏడు వందల ముప్పై ఒక్క మంది మొదట నామినేషన్ వేయగా ఇప్పుడు ఐదు వందల మూడు మంది పోటీలో నిలిచారు. ఎంపీ స్థానాల్లో నంద్యాల నుంచి ముప్పై ఆరు మంది పోటీ చేస్తున్నారు. రాజమండ్రి నుంచి పన్నెండు మంది నామినేషన్లకు ఆమోదం లభించింది. ఆరు స్థానాల్లో రెబల్ అభ్యర్థులు బరిలో ఉన్నారు. నామినేషన్ల విత్డ్రా తర్వాత తెలంగాణ ఎంపీ ఎన్నికల బరిలో పదిహేడు స్థానాలకు గాను ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వంద మంది అభ్యర్థులు తమ నామినేషన్లను విత్డ్రా చేసుకున్నారు. అత్యధికంగా సికింద్రాబాద్లో నలభై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అత్యల్పంగా ఆదిలాబాద్లో పన్నెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. నామినేషన్ల ఉపసంహరణ పూర్తి కావడంతో ఇక పూర్తి స్థాయిలో ప్రచారంపైనే ఫోకస్ పెట్టనున్నారు అభ్యర్థులు. ఇప్పటికే తమ తమ నియోజకవర్గాల్లో సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. ఏపీలో అధికార వైసీపీతో పాటు కూటమి అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రత్యర్థుల తీరును ఎండగడుతూ ప్రచారంలో హీట్ పెంచారు.
చంద్రబాబు నాయుడు చేసినటువంటి మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని చెబుతున్నాడు. నిరుద్యోగ భృతి గతంలో రెండు వేల పద్నాలుగులో చెప్పిందే, ఆయన అప్పుడు ఇవ్వలా. అదేవిధంగా మూడు సిలిండర్లు ఇస్తానని రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాడు, అప్పుడు ఇవ్వలా, ఇప్పుడు ఇవ్వలా. అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెబుతున్నాడు. ఆయన హయాంలో ముప్పై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఇస్తున్నాడు. ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చినటువంటి మాటని ఎన్నికలైపోగానే మర్చిపోయేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఇటు తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ, బీఆర్ఎస్ నేతలు క్యాంపెయిన్ కొనసాగిస్తున్నారు. మండే ఎండల్ని సైతం లెక్క చేయకుండా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అభ్యర్థులు. మరోవైపు ఎన్నికల నిర్వహణ కోసం అధికార యంత్రాంగం కూడా సమాయత్తమవుతోంది. పోలింగ్ కేంద్రాల్ని ఏర్పాటు చేయడంతో పాటు పోలింగ్ సిబ్బందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చారు ఎన్నికల అధికారులు. మరోవైపు అటు పోలీసులు కూడా సమస్యాత్మక ప్రాంతాలపై దృష్టి పెట్టారు.